Praise the Lord. ఈరోజు దేవుడు మనందరి కొరకు సిద్ధపరిచిన అద్భుతమైన వాగ్దానము, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనము. విశ్వాసం ఉంటేనే దేవునికి ఇష్టులంగా ఉంటామా? మనందరికీ దేవునికి ఇష్టులంగా ఉండాలనే ఆశ ఉంటుంది. దానికంటే ముందు మనకు దేవునిపై ఇష్టం ఉండాలి. ఇష్టం ఉందని నోటితో చెప్పడం కాదు, మన క్రియలతో చూపడం. సాధారణంగా మనకు ఇష్టమైన వారు ఏమి చెప్పినా నమ్మేస్తాం. అదే వారిపై మనకు ఉన్న నమ్మకం, విశ్వాసం. ఇదే ఇష్టం మనకు దేవునిపై ఉంటే దేవుడు చెప్పిన ప్రతి మాట మీద విశ్వాసం, నమ్మకం కలిగి దేవునికి ఇష్టమైన వారంగా ఉంటాము. కానీ కనీసం దేవునిపై ఆవగింజంత విశ్వాసం కూడా మనం కనబరచక దేవుని ప్రేమను పొందుకోలేకపోతున్నాము. మన దేవునికి విశ్వాసం గలవారంటే ఎంతో ఇష్టం. అబ్రహాము ఎంతో విశ్వాసపరుడు. అందుకే దేవుడు చెప్పిన ప్రతి పని, వెళ్ళమన్న ప్రతి దేశానికి మాట్లాడకుండా వెళ్ళి దేవుని మాట ప్రకారం నడిచాడు. అందుకు అబ్రహాము తన విశ్వాసమును బట్టి దేవునికి ఇష్టుడిగా ఉన్నాడు. విశ్వాసులకు తండ్రి అనే బిరుదును పొందుకున్నాడు. అలా మనలో విశ్వాసం అనేది ఉంటే దేవుని మాట ప్రకారం నడుస్తాము. కాబట్టి మనం కూడా విశ్వాసం కలిగి దేవునికి ఇష్టులంగా జీవిద్దామా? దేవాతి దేవుడు ఈ వాగ్దానమును మనందరి జీవితాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్.